హాయ్ అండి, పోస్టల్ GDS జాబ్ కోసం చాలామంది ఎదురుచూస్తున్నారు కదా, వాళ్ళందరికీ ఇదొక పెద్ద గుడ్ న్యూస్. రెండు వేల ఇరవై ఆరులో ఒక మెగా రిక్రూట్మెంట్ రాబోతోంది. దాని పూర్తి వివరాలేంటో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. అందరూ ముందుగా తెలుసుకోవాలనుకునేది వేకెన్సీల గురించే కదా. సో నంబరెంతో తెలుసా? సుమారుగా యాభై వేలు. అవును, యాభై వేల పోస్టులు. ఇది అస్సలు చిన్న విషయం కాదండి. మన దేశంలో జరగబోయే అతిపెద్ద గవర్నమెంట్ రిక్రూట్మెంట్లలో ఇది కూడా ఒకటి కాబోతోంది. సరే, ఈ మొత్తం విషయం గురించి మనం స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ముందుగా అసలీ పెద్ద న్యూస్ ఏంటి, ఆ తరువాత జాబ్ వివరాలు, ఎలిజిబిలిటీ ఏంటి, సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏ డాక్యుమెంట్లు రెడీగా పెట్టుకోవాలి, ఇంకా జీతం ఎంతొస్తుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఈ ఐదు విషయాల గురించి వివరంగా చూద్దాం. పదండి, స్టార్ట్ చేద్దాం. ఓకే, ఫస్ట్ పాయింట్, ఒక భారీ నోటిఫికేషన్ రాబోతోంది. అసలు క్వశ్చన్ ఏంటంటే, ఇంతకాలం ఆగి ఇప్పుడెందుకు వస్తోంది? మామూలుగా అయితే సంవత్సరానికి రెండుసార్లు రావాలి కదా, మరి ఈసారి ఒక్కసారిగా ఇంత పెద్ద నంబర్తో ఎందుకొస్తోందో ఆ రీజన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దీని వెనకున్న అసలు కారణం ఇదేనండి. రెండు వేల ఇరవై ఐదు జులైలో రావాల్సిన నోటిఫికేషన్ ఎందుకు రాలేదంటే, డిపార్ట్మెంట్లో ఒక పెద్ద ఇంటర్నల్ ట్రాన్స్ఫర్ ప్రాసెస్ నడుస్తోంది. అదనమాట సంగతి. అది డిసెంబర్ పదిహేనుకు పూర్తవుతోంది. ఆ తర్వాతే వాళ్లకు కరెక్ట్గా ఎన్ని ఖాళీలున్నాయో తెలుస్తోంది. అందుకే జనవరి రెండు వేల ఇరవై ఆరులో ఈ మెగా నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు. అంటే ఆలస్యమైనా సరే అది మనకి ఒక పెద్ద అవకాశాన్ని తీసుకొచ్చిందనమాట. ఇది మనమేదో గెస్ చేసి చెప్తున్న మాట కాదండి. పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్లే స్వయంగా డిసెంబర్ నాలుగున ఒక అఫీషియల్ నోటీస్ ఇచ్చారు. అందులో చాలా క్లియర్గా చెప్పారు, ఈ ట్రాన్స్ఫర్ల ప్రాసెస్ డిసెంబర్ పదహైదుకి అయిపోతుందని, జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ నోటిఫికేషన్కి సిద్ధంగా ఉండాలని. సో ఇది వంద శాతం పక్కా ఇన్ఫర్మేషన్. సరే, నోటిఫికేషన్ పక్కా అని తేలిపోయింది. మరిప్పుడు సెకండ్ పాయింట్కి వద్దాం. అసలు ఇందులో ఏమేం పోస్టులుంటాయి, వాటికి ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఆ డీటెయిల్స్ అన్నీ చూద్దాం. చూడండి, ఇందులో ముఖ్యంగా మూడు రకాల పోస్టులుంటాయి. ఫస్ట్ది బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, షార్ట్గా బీపీఎం అంటారు. వీలే బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్కి హెడ్ అన్మాట. ఇక రెండోది అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, అంటే ఏబీపీఎం. వీళ్ళు స్టాంపులమ్మడం, ఉత్తరాలు డెలివరీ చేయటం లాంటి పనుల్లో బీపీఎంకి హెల్ప్ చేస్తారు. మూడోది డాక్ సేవక్. వీళ్ళ పని కూడా ఆల్మోస్ట్ ఏబీపీఎం లాగే ఉంటుంది. మెయిన్గా మెయిల్ డెలివరీ మీద ఫోకస్ చేస్తారు. ఇక ఎలిజిబిలిటీ విషయానికొస్తే ఇక్కడే చాలామందికి గుడ్ న్యూస్. దీనికి కావాల్సింది జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు. అవును, ఓపెన్ స్కూల్లో చదివినా సరే పర్లేదు. కాకపోతే తెలుగుని ఒక సబ్జెక్టుగా చదివి ఉండాలి. దీంతోపాటు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. అలాగే సైకిల్ గానీ స్కూటర్ గానీ నడపడం వచ్చుండాలి. అంతే, పెద్ద పెద్ద క్వాలిఫికేషన్లు ఏమీ అవసరం లేదు. ఇక ఏజ్ లిమిట్ చూస్తే జనరల్ కేటగిరీ వాళ్లకు పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య ఉండాలి. అదే ఓబీసీ అభ్యర్థులైతే వాళ్లకు మూడేళ్లు రిలాక్సేషన్ ఉంటుంది. అంటే నలభై మూడేళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎస్సీ బై ఎస్టీ అభ్యర్థులకైతే ఐదేళ్ల రిలాక్సేషన్, అంటే నలభై ఐదేళ్ల వరకు ఛాన్స్ ఉంటుంది.
ఓకే, ఇక మూడో పాయింట్, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, సెలెక్షన్ ప్రాసెస్. ఇప్పుడున్న పద్ధతి ప్రకారం మెరిట్తోనే ఉద్యోగం వస్తుంది. కానీ ఫ్యూచర్లో ఎగ్జామ్స్ పెట్టొచ్చా? ఈ ఒక్క పాయింటే ఈ నోటిఫికేషన్ని ఎందుకంత స్పెషల్ చేస్తుందో మనకు అర్థమయ్యేలా చేస్తుంది. ప్రస్తుతం సెలెక్షన్ ప్రాసెస్ ఎంత సింపుల్ అంటే, దీనికి ఎలాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ లేదు, ఇంటర్వ్యూ లేదు, ఏమీ లేదు. కేవలం పదో తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగానే జాబిస్తారు. ఎవరికి ఎక్కువ మార్కులుంటే వాళ్లకి రిజర్వేషన్ కేటగిరీని బట్టి ఫైనల్ లిస్ట్ ప్రిపేర్ చేస్తారు. ఇంతకంటే సింపుల్ ప్రాసెస్ ఉండదు. ఈ నోటిఫికేషన్ని గోల్డెన్ ఛాన్స్ అని ఎందుకంటున్నామంటే రీజన్ ఇదే. ఈ జనవరి twenty twenty six notification tenth మార్కులతోనే ఉంటుంది. కానీ దీని తర్వాత వచ్చే నోటిఫికేషన్లకు మాత్రం రిటన్ ఎగ్జామ్ పెట్టే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. అంతేకాదు, క్వాలిఫికేషన్ని కూడా టెన్త్ నుంచి ఇంటర్ లేదా డిగ్రీకి పెంచే ఆలోచనలో ఉన్నారు. అందుకే ఎగ్జామ్ లేకుండా కేవలం మార్కులతో గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే బహుశా ఇదే లాస్ట్ ఛాన్స్ కావచ్చు. రైట్, ఇక నాలుగో పాయింట్, ఏ డాక్యుమెంట్లు రెడీ చేసుకోవాలి? నోటిఫికేషన్ వచ్చాక హడావిడి పడకుండా ఇప్పట్నుంచే ఏఎం సర్టిఫికేట్లు మన దగ్గర ఉండాలో ఒకసారి చెక్ చేసుకుందాం. నోటిఫికేషన్ టైంలో టెన్షన్ లేకుండా ఉండాలంటే ఈ లిస్ట్ ఫాలో అవ్వండి. First, tenth class marks memo. Next, I D proof కోసం ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డ్. ఆ తర్వాత లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్, అంటే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ. ఒకవేళ దివ్యాంగులైతే పీడబ్ల్యూడీ సర్టిఫికేట్ కంపల్సరీ. ఫైనల్గా ఒక గవర్నమెంట్ డాక్టర్ దగ్గర నుంచి మెడికల్ సర్టిఫికేట్. ఆ ఇంకో విషయం, డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కోసం మళ్ళీ వేరేది వెతకక్కర్లేదు, టెన్త్ సర్టిఫికేటే సరిపోతుంది. సరే, ఇక ఫైనల్గా అందరూ మోస్ట్ ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేసే ఐదవ పాయింట్, శాలరీ ఎంత ఉంటుంది, ఫ్యూచర్ గ్రోత్ ఎలా ఉంటుంది, ఈ జాబ్లో చేరితే సంపాదన ఎలా ఉంటుందో ఒక లుక్కేద్దాం. ప్రస్తుతం జాబ్లో జాయిన్ అవ్వగానే స్టార్టింగ్ శాలరీ సుమారుగా పద్దెనిమిది వేల రూపాయల వరకు ఉండొచ్చు. కానీ అసలు కిక్ ఇక్కడే ఉంది. రెండు వేల ఇరవై ఏడు తర్వాత ఎనిమిదవ పే రివిజన్ కమిషన్ అంటే పీఆర్సీ రాబోతోంది. అది గనక ఇంప్లిమెంట్ అయితే ఈ శాలరీ నేరుగా ముప్పై వేల రూపాయల పైకి వెళ్ళిపోతుంది. సో లాంగ్ టర్మ్లో చూస్తే ఇది కెరీర్కి చాలా పెద్ద ప్లస్ పాయింట్. ఒక్కసారి ఆలోచించండి, యాభై వేల ఉద్యోగాలు, ఎలాంటి పరీక్ష లేని సింపుల్ సెలక్షన్ ప్రాసెస్, ఫ్యూచర్లో మంచి జీతం. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ వస్తుందా? రాకపోవచ్చు. అందుకే ఈ గోల్డెన్ ఆపర్చునిటీని మిస్ చేసుకోవద్దు. కావాల్సిన డాక్యుమెంట్స్తో ఇప్పటి నుంచే రెడీగా ఉండండి.